వైకాపా పాలనలో భ్రష్టు పట్టించిన ఎక్సైజ్ గనుల శాఖను ప్రక్షాళన చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా తీర్చిదిద్దుతామని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సచివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం గనులు ఆయన బాధ్యతలు స్వీకరించారు. వైకాపా పాలనలో జరిగిన అక్రమాలకు బయటకు తీసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. తనకు కేటాయించిన శాఖల్లో త్వరలో కొత్త పాలసీని తీసుకువస్తామని కొల్లు రవీంద్ర వివరించారు.
గత 5 సంవత్సరాలు అక్రమ మద్యం ద్వారా గానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా భ్రష్టు పట్టించారు. వాళ్ళు కొన్ని కంపెనీలు సృష్టించి, తప్పుడు బ్రాండ్ సృష్టించి ఆ బ్రాండ్ని ప్రజల మీద వదిలారు. ప్రజల ఆరోగ్యం పోయింది, చాలా మంది ప్రాణాలు పోయింది. వాళ్ళు వీళ్ళు చేసినటువంటి విధానం వల్ల గంజాయి పెరిగిపోయింది. బయట ఇలిసిట్ లిక్కర్ గానీ సారా తాగి జంగారెడ్డిగూడెంలో దాదాపు 50-60 మంది చనిపోయారు. వాళ్ళు ఎక్కడ చూసినా ఇసుక దోపిడీ. ఆంధ్ర రాష్ట్రంలో అద్భుతమైనటువంటి ఖనిజ సంపద ఉంది. ఈ ఖనిజ సంపద ప్రజా అవసరాల కోసం ఉపయోగించుకోవాలి. ఆ వచ్చినటువంటి ఆదాయాన్ని ప్రభుత్వానికి జమ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటే సొంత ఖాతాలకి మళ్లించుకున్నారు. చాలా మంది న్యాయబద్ధంగా చేసినటువంటి వ్యాపారస్తుల్ని రాష్ట్రం నుంచి తరిమేశారు. తప్పకుండా ఈ ఇసుక వల్ల ఎంతమంది కార్మికులు రోడ్డున పడ్డారు, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు మనం చూసాం. రాబోయే కాలంలో ఖచ్చితంగా మైనింగ్ ను కూడా టోటల్ 2 డిపార్ట్మెంట్స్ కూడా ప్రక్షాళన చేసి స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందించడంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అవకాశంతో ఖచ్చితంగా చేస్తానని నమ్మకం, విశ్వాసం ఉంది.